కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అప్పగించి పెట్టుబడిదారీ వ్యవస్థను పెంచి పోషిస్తూ పేద ప్రజల నడ్డివిరుస్తుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ ఆరోపించారు. కార్మికులు కొట్లాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాలను పన్నెండు గంటలకు చేసి కార్మికులకు తీవ్ర అన్యాయం చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బీడీ సిగార్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిద్దిపేటలో సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ వర్క్షాప్లో సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Bhaskar, beedi cigar workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి రమ పాల్గొని కార్మిక నాయకులకు పలు సూచనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏ కార్మిక చట్టాలు అయినా కార్మికులకు నష్టం చేసే విధంగా ఉన్నాయి తప్ప ఒక చట్టం కూడా మేలు చేసేది లేదని ఎద్దేవా చేశారు. లాభ నష్టాలను సాకుగా చూపి ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మడం సరికాదన్నారు. కార్మికులంతా కలిసి కొట్లాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కొట్టివేసి నాలుగు కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం విభజించిందని, ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉందని తెలిపారు. బీడీ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి పదహారున ఒకరోజు సమ్మె నిర్వహించ తలపెట్టామన్నారు. ఈ సమ్మెలో బీడీ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
సిద్దిపేట పట్టణంలో బీడీ కార్మికుల యొక్క వర్క్షాపు నిర్వహిస్తున్నాం. ఈ వర్క్షాపులో ప్రధానంగా బీడీ పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలు, బీడీ పరిశ్రమ యొక్క స్థితిగతి, సంక్షోభం, ప్రభుత్వం యొక్క వైఖరి గురించి చర్చిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల బీడీ పరిశ్రమ ఈరోజు సంక్షోభంలో ఉంది. కార్మిక వర్గానికి పనిచేసుకోవడానికి సరైనటువంటి పని లేదు. అన్ని కార్మిక చట్టాలు రద్దు చేసినట్టే బీడీ సెస్ యాక్ట్ని కూడా రద్దు చేసింది. ఇతర కేటగిరీ అందరూ కూడా పదహారో తారీఖు ఫిబ్రవరిన ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి బీడీ పరిశ్రమ అంతా కూడా బంద్ చేయాలని, ఆ రోజు సమ్మె చేయాలని చెప్పి ఈ వర్క్షాప్లో నిర్ణయం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, ఈ యొక్క బీజేపీ విధానాలను వ్యతిరేకించేటువంటి లౌకిక శక్తులందరూ కూడా కార్పొరేటు, మతోన్మాద, పెట్టుబడిదారీ విధానాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఫిబ్రవరి పదహారు సమ్మెకి మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.